నిన్న కరీంనగర్, ఈరోజు నిజామాబాద్, రేపు ఖమ్మం, ఎల్లుట నల్గొండ. నేను ఎందుకు సేవ్ తెలంగాణ యాత్ర టూర్ చేస్తున్నాను అన్నది నిన్న నాకు పూర్తిగా ఇంకా అర్థమైంది. నేను చేస్తుంది కరెక్ట్ అని. బండి కావాలా? మస్జిద్లు తవ్వుతాం, శివలింగాలు వస్తే మాయి, శవాలు వస్తే మీ అని క్రైస్తవుల మధ్య, హిందువుల మధ్య, ముస్లింల మధ్య చిచ్చు పెట్టే bandi sanjay కావాలా? లేదా 5 లక్షల కోట్లు మిగిలిన డబ్బు కనిపించటం లేదు, ఇంకొక 5 లక్షల కోట్లు అప్పు చేసిన కుల కుటుంబ పాలనైన kcr కొడుకు కేటీఆర్ కావాలా? 40 సంవత్సరాలుగా తెలంగాణను అభివృద్ధి చేస్తూ వందల వేల కంపెనీలు తీసుకొచ్చి అడవి లాంటి హైదరాబాద్ kcr, కేటీఆర్, kcr, చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర్ గారు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటి నుండి లక్షల ఉద్యోగాలు తెచ్చి, వందల కంపెనీలు తెచ్చి అభివృద్ధి చేసిన KA Paul కావాలి. అందుకనే అనేక ఛానల్లో 100కి 60 నుండి 70% ప్రజలు నన్ను కోరుకుంటున్నారు. ఇంకా కోరుకోని మీరు, మార్పు తేవాలని కోరిన మీరు రేపు ఖమ్మం 3 గంటలకు, ఎల్లుంట ఖమ్మం నల్గొండ 4 గంటలకు ఫేస్బుక్ డాక్టర్ KA Paul లేదా యాప్ డౌన్లోడ్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఖమ్మంలో ఎక్కడ? ఖమ్మంలో, నల్గొండలో 13వ తారీఖుని ఎస్ఎన్ఆర్ గార్డెన్స్, మిర్యాలగూడ రోడ్డు. రేపు ఖమ్మం 3 గంటల నుండి 4 గంటల వరకు. లొకేషన్ ఏంటది?
Srikrishna function.
Srikrishna function hall. మార్పు తెచ్చుకుందాం, అభివృద్ధి చేసుకుందాం, అప్పులు తీర్చుకుందాం. సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు అవ్వాలన్నారు అన్న కోరుకున్న మీరు కలిసి రండి. ఇక్కడ చూసారా నిజామాబాద్ ఇంత షార్ట్ నోటీస్లో ఇంతమంది లీడర్స్ రావడానికి కారణం ఏంటి? మార్పు కోరుకుంటున్నారు. ఎవరికి ఒక రూపాయి ఇవ్వట్లేదు అన్ని పార్టీలు, కేవలం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చారు. God bless you. Thank you very much.
చూడండి, తెలంగాణ అనే పదాన్ని ఆయన ఎందుకు తీసేశారు? తెలంగాణ రాష్ట్ర సమితి ఎందుకు? ఆయనకు తెలుసు, వచ్చే ఎలక్షన్లో మొన్న మునుగోడులో ఈవీఎంలు మార్చకపోతే వీళ్ళకి డిపాజిట్లు వచ్చాయి కాదు. దాదాపు 60% ప్రజలు డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేస్తున్నారు. కేవలం 40% మాత్రమే. 18 నుండి 20% టీఆర్ఎస్కి, 5 నుంచి 7% బీజేపీకి, 5-6% కాంగ్రెస్కి. రుజువు అయిపోయింది. నేను చెప్పినట్టే బీఎస్పీకి 1%. 60-70% ప్రజలు ఎవరు కోరుకుంటున్నారు? నన్ను ఎందుకు కోరుకుంటున్నారు? అభివృద్ధి చేశాడు, చేయగలరు. ఈ BRS, ఈఆర్ఎస్ ఇవన్నీ పార్టీలు పెట్టి బీజేపీకి బి పార్టీగా ఉండకుండా 8 సంవత్సరాలు టీఆర్ఎస్గా బీజేపీకి బి పార్టీగా మద్దతు ఇచ్చారు ఆయన kcr గారు. అన్ని బిల్లులకి పార్లమెంట్లో పెట్టిన ప్రతి బిల్లుకి ఆయన నిజంగా మోదీ గారితో బీజేపీతో పోరాడాలంటే జనవరి 30ని నేను పెట్టే world global peace rally economic సమిట్కి వందల మంది బిలియనీర్లే, మిలియనీర్లే, ప్రెసిడెంట్లు నేను తీసుకొస్తా. పర్మిషన్ ఇవ్వమనండి. అక్టోబర్ 2 గద్దర్ గారు అడిగిన జేడీ లక్ష్మీనారాయణ లాంటి వారు, కోదండరామ్ లాంటి వారు, 12 మంది హోస్ట్ కమిటీ బీజేపీ రూపాలా గారు మినిస్టర్ అడిగిన ఎందుకు ఇవ్వలేదు? క్యాన్సిల్ ఎందుకు చేశారు kcr గారు? ప్రపంచ శాంతి సభకి, ఎకనామిక్ సమిట్కి లక్షల ఉద్యోగాలు నేను తెచ్చానని ఆయనే కదా అన్నారు. నేను తేగలనని ఆయనకు తెలుసు కదా. ఎందుకు కలిసి పని చేయకూడదు? నిజంగా బీజేపీకి ఆయన బి పార్టీ కాదంటే రేపు నన్ను పిలమనండి, నేను వెళ్ళి వారిని మరలా కలుస్తా, కలిసి పనిచేద్దాం. అప్పుల రాష్ట్రమైన, దరిద్ర రాష్ట్రమైన తెలంగాణని బంగారు తెలంగాణ చేసి 5 సంవత్సరాల్లో చూపిద్దాం. లేదు అంటే నా తరపుని మీరు నిలబడి కలిసి పనిచేసిన ప్రతి ఒక్కరూ మంచి ఫ్యూచర్ ఉంటుంది. నిరుద్యోగులకు, రైతులకు సమస్యలు పరిష్కరిస్తాం. ఇంతవరకు చేసిన అభివృద్ధి కంటే ఎక్కువ 100 రెట్లు చేసి చూపిస్తాం. Thank you very much.
CBI, ED దాడులకు సంబంధించి ఉద్దేశపూర్వక దాడులు జరుగుతున్నాయని
తప్పకుండా అండి, మీరు చూడండి, ఇదంతా మిమిక్రీ, గిమిక్స్. బీజేపీ వాళ్ళు మోదీ గారు 90 లక్షల కోట్లు 9 సంవత్సరాల్లో అప్పు చేశారు. కుటుంబానికి 5 లక్షలు. దేశంలో ఉన్న పరిశ్రమలన్నింటినీ ప్రైవేటైజేషన్ పేరుతో అమ్మేస్తున్నారు. బ్యాంకులేంటి, కంపెనీలు ఏంటి, స్టీల్ ప్లాంట్లు ఏంటి, ఎయిర్పోర్ట్లు ఏంటి, రైల్వే స్టేషన్లు ఏంటి.
వారి పార్టీలో ఎవరైతే చేరరో వారి మీద సిబిఐ, ఈడీ దాడులు చేయిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు సరెండర్ అయి కలుస్తారని. కోర్టు క్యాష్ దొరికింది కదా మన మల్లారెడ్డి ఇంట్లో, కాలేజీల్లో, ఎలక్షన్లో వందల వేల కోట్లు సీజ్ అయ్యాయి కదా, కళ్ళతో కనబడుతుంది కదా, బీజేపీ అవినీతి కనబడుతుంది. అదే పని టిఆర్ఎస్, తెలుగుదేశం పార్టీ అన్ని ఎమ్మెల్యేలు కొనేసి అవినీతి చేసి అప్పులు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసేశారు. అందుకనే ఆంధ్రప్రదేశ్లో అప్పులు లక్షల కోట్లు, తెలంగాణలో అప్పులు 5 లక్షల కోట్లు. ఎవరు తీర్చగలరు అప్పు? నేను తప్ప. ఎవరు చేయగలరు అభివృద్ధి? నేను తప్ప. చేశాను, చేయగలను.
రైట్స్ స్వాగతిస్తున్నాను.
చారి గారు చూడండి, నా మీద చేయడానికి రైట్స్ లేవు కదా. నేను ఫ్రీగా డబ్బు తీసుకొచ్చాను, ఫ్రీగా పంచాను, ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకోలేదు. నన్ను నా మీద ఎలా ట్రైలు చేయగలరా? ఒక్క రూపాయి 41 సంవత్సరాల్లో ఎవరి దగ్గర తీసుకోలేదు. ఇప్పుడు పార్టీకి హ్యాండ్ బిల్ పంపిస్తున్నాం, ప్రజాశాంతి పార్టీ అకౌంట్ పంపిస్తున్నాం. ప్రతి ఒక్కరు 10 రూపాయలు ఇచ్చి పార్టీలో చేరండి, 100 రూపాయలు ఇచ్చి క్రియాశీలకు. ఎందుకు? విదేశ డబ్బులు తేకూడదు, జైలుకి నేను వెళ్ళకూడదు అంటే, లేదంటే 1,00,000 కోట్లు తెచ్చి పార్టీ పెట్టగలను, అది చట్ట విరుద్ధం. కనుక కొందరు 10 రూపాయలు ఇచ్చి మెంబర్ అవ్వండి, 100 రూపాయలు, కొందరు 1,00,000 రూపాయలు ఇవ్వండి పార్టీకి. మీ పార్టీని మీరు మీ డబ్బులు మీ ఖర్చు పెట్టుకొని ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి.
మీరు ఎంపీగా చేస్తారు, ఎమ్మెల్యేగా పోటీ
తప్పకుండా ఎమ్మెల్యేగా నిలబడతా, లోక్సభ టైంలో ఎంపీగా నిలబడతా.
ఏ నియోజకవర్గం నిలబడతారు?
ఏమున్నాయని పోటీలు 64% మీరు చూశారు కదా, ఓట్ బ్యాంక్ మనకు ఉందని అందరూ మీ సర్వేలన్నీ మీ మీడియా సర్వేలో చెప్తున్నారు. వాళ్ళందరికీ కలిపి 36%, మనకి 64%. మీరు మరొకసారి సర్వేలు పెట్టుకోండి, మీరు ఊరు ఊర్లు తిరగండి, 10 మందిని అడగండి, మీకు బీజేపీ కావాలా, టీఆర్ఎస్ కావాలా, KA Paul కావాలా? 10లో 6 ఈరోజు కోరుకుంటున్నాను నన్ను. మీ సర్వే మీరే చెప్పండి. నన్ను కోరుకున్న బట్టే 9 నెలల నుంచి రాత్రి పగలు నేను తెలంగాణలో తిరుగుతున్నాను, ప్రతి నియోజకవర్గం మండలాలు వెళ్తున్నాను, టూర్ చేస్తున్నాను. మీరు కమిటీలు వేసుకోండి. ఈ హ్యాండ్బిల్లో ఒక నెంబర్ ఇస్తాను, పాత 310 నెంబర్ ఇప్పుడు పనిచేయట్లేదు. ఇప్పుడు ఈ నెంబర్ మీరు అందరు రాసుకోండి, 001 346 812 6546, 001 346 812 6546. గ్రూపులు పెట్టండి. ఆల్రెడీ తెల్లవారు 6 గంటలకు కాల్ చేస్తున్నాను, కాల్ చేయకండి, ఇది నా personal American number. WhatsApp group పెట్టి 500 మందిని చేర్పించండి.
నిరుద్యోగులారా నిరాశ చెందకండి, ఆత్మహత్యలు చేసుకోండి. నేనున్నా. మీరు ఒక్కొక్కరు 100 మందికి చెప్పి పార్టీలో చేర్పించండి. రైతులారా ఆత్మహత్య చేసుకోకండి, నేనున్నా. అమరవీరులారా ఆత్మహత్య చేసుకోకండి, నేను. ప్రపంచంలో $100 ట్రిలియన్ డబ్బులు ఎక్కువ ఉన్నాయి. 2 ట్రిలియన్లు అప్పు తీర్చేసి అభివృద్ధి చేయలేమా? చేసి చూపిస్తా 5 సంవత్సరాలు. అందరికీ అవకాశం ఇచ్చారు. మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ కొరకు మంచి అవకాశం. మీరు ప్రజా
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.